హాయ్ అండి. ఈరోజు మా తాతయ్య గారి సంవత్సరికం. అంటే మా తాతయ్య గారు చనిపోయి కరెక్ట్గా 1 ఇయర్ అయింది. ఈరోజు వాతావరణం ఏమీ బాగాలేదు, వర్షం పడుతుంది. సో వర్షం రాకుండా మేము వానదేవుడికి లడ్డూలు వేసాము. పాతకాలంలో పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు వర్షం పడకుండా దేవుడిని ప్రార్థించి బూరెలు వేసేవారు. అది అప్పటి వారి నమ్మకం. మా అమ్మమ్మ గారు చెప్పారు, బూరెలు వేయకూడదు కానీ లడ్డూలు వేస్తే మంచిది, వేద్దామని. సరే కదా అనేసి అందరూ లడ్డూలు వేయడం స్టార్ట్ చేసాము. పిల్లలు ఎవరు లేకపోవడంతో మేమే లడ్డూలు పెద్దవాళ్ళందరూ కలిసి లడ్డూలు వేరుకున్నాం. లడ్డూలు నాకు కూడా దొరికాయి. సో అందరూ అలా హ్యాపీగా చేసాము. అందరూ కూడా లడ్డూలు అదే ప్రసాదంగా కూడా అందరూ టేస్ట్ చేశారు. అలా ఒక్కొక్కటి దొరికింది అందరికీ. మేమంతా కూడా అలా మా తాతయ్య గారిని తలుచుకుని ఆ రోజు అలా హ్యాపీగా ఏదో భోజనాలు అవి పెట్టుకున్నాం. చాలామంది మా రిలేటివ్స్ అవి కూడా వచ్చారు అక్కడికి. సో అలా జరిగిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.